హాయ్ అండి, అందరూ బాగున్నారా? మనకి రెండు వేల ఇరవై ఐదులో డిసెంబర్ పంతొమ్మిదిన వచ్చే ఈ అమావాస్య చివరి అమావాస్య. ఎందుకంటే ఇదే నెల లాస్ట్ కాబట్టి. అమావాస్య రోజున ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదండి. మీరు మీ ఇంట్లో ప్రతి అమావాస్యకి ఏం చేస్తారో నాకు చెప్పండి. నేనైతే ముందు రోజు దేవుడి సామానం అంతా కడిగి క్లీన్ చేసుకొని దేవుడి గదంతా క్లీన్ చేసి పెట్టుకుంటానండి. తర్వాత ఎర్లీ మార్నింగ్ లెగిసి స్నానం చేసుకొని ఇల్లుని క్లీన్ చేసుకొని వంట చేస్తానండి. ఆ వంట చేసిన దాన్ని ఫస్ట్ ఎవ్వరు తినకుండా ఒక ప్లేట్లో తీసుకొని ఇక్కడ పెట్టేస్తాము. పెట్టేసిన తర్వాత పూజ అంతా చేసుకున్న తర్వాత ఆ అన్నాన్ని నీళ్ళని తీసుకెళ్ళి కాకికైతే పెట్టేసి వస్తారండి మా హస్బెండు. ఇలా ప్రతి అమావాస్యకి నేను చేస్తాను. ఎందుకంటే ఎవరైతే మన ఇంట్లో పెద్దవాళ్ళు చనిపోతారో హస్బెండ్ తరపున వాళ్ళకైతే మనం ఇలా చెయ్యాలండి. ఎందుకంటే నేను మా అత్తగారింటి ఆచారాన్ని నేను ఫాలో అవుతున్నాను. మా అమ్మగారి సైడ్ అయితే లేదండి ఇది. మేము సంవత్సరికం ఒకసారే చేస్తాము. వీళ్ళు అలా కాదండి, ప్రతి అమావాస్యకి ఇలా చేస్తారు అండ్ సంవత్సరికం కూడా చేస్తారు. ఇలా మీకు మీలో ఎంతమంది చేస్తారో నాకైతే కామెంట్ చెయ్యండి. అలాగే మనకి దేవుడు పూజ అనేది ఎంత ఇంపార్టెంటో, పితృదేవతలు అంటే మన పెద్దవాళ్ళు ఎవరైతే చనిపోతారో వాళ్ళ దీవెనలు కూడా అంతే ఇంపార్టెంట్ అండి. మన కులదైవాన్ని మర్చిపోకూడదు, అలాగే మన పెద్దల్ని మర్చిపోకూడదండి. నాకు నైన్ ఓ క్లాక్ కల్లా పూజ అంతా అయిపోతుంది. ఇంకా టిఫిన్ చేసేసి ఇల్లంతా ఒకసారి నీట్గా అయితే పెట్టేసుకుంటానండి. ఇది నా మార్నింగ్ రొటీన్ చూపించానండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.